అందరూ కూడా మీ మీ స్థానాలలో లేచి నిలబడి నిలబడాలి అందరూ. గౌరవ వందనాన్ని సమర్పించండి. తర్వాత పతాక ఆవిష్కరణ.
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దిన సందర్భంగా జరుగుతున్న వేడుకలకు విచ్చేసినటువంటి జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, స్వతంత్ర సమరయోధులకు, అధికారులకు, పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు, ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. దశాబ్ద కల తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం. 6 దశాబ్దాల పోరాటం, అమరవీరుల త్యాగ ఫలితంగా 2014 జూన్ 2న 29వ రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ప్రపంచ నలుమూలల తెలంగాణ ప్రజల రాష్ట్ర అవతరణ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా వారందరికీ రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనూ ప్రపంచంలోనూ అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ 2047 విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతోంది. తెలంగాణ రైజింగ్ రెండు రాష్ట్ర అభివృద్ధి ఆర్థికంగా, సామాజికంగా, పరిపాలనా రంగాల్లో ఆదర్శమైన లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగినటువంటి నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. తెలంగాణ రైజింగ్ 2047 కీలక అంశాలు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్లో నాలుగు కీలక అంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీ రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్.